నకిరేకల్ వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడిన ముద్దాయిలను అరెస్ట్ చేసి 35 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు నకిరేకల్ పోలీసులు తెలిపారు. పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నర్సరావుపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ ఎం హనుమంతరావు గారి పర్యవేక్షణలో సత్తెనపల్లి రూరల్ సిఐ పి కిరణ్ గారి ఆధ్వర్యంలో నకిరేకల్ ఎస్ఐ చి సురేష్ సిబ్బందితో కలిసి ముద్దాయిలను అరెస్ట్ చేశారు. దొంగతనానికి సంబంధించి ముద్దాయిలను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన Sattenapalli rural CI P Kiran గారిని, నకిరేకల్ ఎస్ఐ సిహెచ్ నరేష్ గారిని మరియు పోలీస్ సిబ్బందిని శ్రీ ఎస్పీ గారు అభినందించారు. వీరికి దిశానిర్దేశం చేసిన Narasaraopet incharge DSP M Hanumantharao గారిని శ్రీ ఎస్పీ గారు అభినందించారు.
ఎస్ఐ గారు సురేష్ గారు సుమారు 30 లక్షలు ఖరీదు చేసే 35 మోటార్ సైకిల్ని రికవర్ చేయడం జరిగింది. ఈ వెనక ఉన్నటువంటి ఈ ఐదుగురు ముద్దాయిల ద్వారా. వీళ్ళే కాదు, ఇంకా ముగ్గురు ముద్దాయిలు కూడా ఉన్నారు దొరకాల్సిన వాళ్ళు. బట్ వీళ్ళ ఐదుగురు ముద్దాయిలు ముఖ్యంగా ఈ మున్నంగి కిషోర్ రెడ్డి, వరిశెట్టి కార్తీక్, వంగా మహేష్ రెడ్డి, తిరుమల రెడ్డి, సాయి కుమార్ రెడ్డి, తెల్లగొర్ల అనిల్ కుమార్. ఈ తెల్లగొర్ల అనిల్ కుమార్ ద్వారా మాకు సమాచారం వచ్చింది. ఇతను ఒక అమ్మాయిని, అతనికి పరిచయం ఉన్న అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయిని మేము ట్రేస్ చేసే క్రమంలో ఇతను మాకు దొరికి తద్వారా ఇన్ఫర్మేషన్ మేరకు ఈ మిగతా వాళ్ళందరినీ పికప్ చేయటం, మొత్తం అన్నీ కూడా మోటార్ సైకిల్ రికవర్ చేయడం జరిగింది.